ఈరోజు breakfast లోకి వేడి వేడి ఇడ్లీ, చట్నీ, సాంబార్, వడ. ఇడ్లి వడ సాంబర్ చట్ని. అందరికీ నమస్తే. ఈరోజు మన morning breakfast వేడి వేడి ఇడ్లీ, మసాలా వడ, చట్నీ, సాంబార్. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇడ్లీ మీరు కూడా తినేద్దాం రండి. సూపర్. మసాలా వడ. ఇడ్లీ చట్నీలోకి చాలా సూపర్గా ఉంది. పల్లీల చట్నీ. సాంబార్. సాంబార్ కూడా చాలా సూపర్గా ఉంది. మసాలా వడ.
ఇడ్లీ సాంబార్ మసాలా వడ వేరే లెవెల్, చాలా టేస్టీ టేస్టీగా చాలా సూపర్గా ఉంది. ఇదేం breakfast full masala vada, breakfast idli chutney sambar. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నా యొక్క నమస్కారాలు. ఉంటాను. బాయ్.